మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ప్రస్తుత వ్యాపార రంగంలోనూ వాణిజ్య రంగంలోనూ ఎప్పటికప్పుడు కొత్త టెక్నాలజీ వస్తూనే ఉంటుంది. వీటికి సంబంధించిన వీడియోలను నిత్యం మన సామాజిక మాధ్యమాల్లో చూస్తూనే ఉంటాం. ఇక ఈ టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో అందరూ పోటీ పడుతూనే ఉంటారు. అయితే నిత్యం వీటికి సంబంధించిన విషయాల్ని షేర్ చేసే వ్యక్తి ప్రముఖ వ్యాపారి Anand Mahindra. ఈ పారిశ్రామికవేత్త గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఆయన వ్యాపార రంగంలో ఎంత యాక్టివ్గా ఉంటారో ఇటు సోషల్ మీడియాలోనూ అంతే యాక్టివ్గా ఉంటారు. Anand Mahindra సోషల్ మీడియాలో ఏ వీడియో పెట్టినా అది నిమిషాల్లో వైరల్ అవుతూ ఉంటుంది. ఇంట్రెస్టింగ్ వీడియోను Anand Mahindra షేర్ చేస్తూ తనదైన శైలిలో క్యాప్షన్స్ ఇస్తూ వస్తారు. తాజాగా మరో ఇంట్రెస్టింగ్ వీడియోను తన సోషల్ మీడియా అకౌంట్లో షేర్ చేశారు. ప్రస్తుతం ఆయన పెట్టిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఈసారి ఓ చిన్న కుర్రాడి వీడియోను షేర్ చేశారు Anand Mahindra. మహీంద్రా షోరూంపై బాలుడు అతనికి ఫిర్యాదు చేశాడు. మీ షోరూంలో పిల్లలకు ఎలాంటి సౌకర్యాలు లేవు అంటూ ఆ బాలుడు చెప్పాడు. కొన్ని గంటల్లోనే అతడి వీడియో వైరల్ అయింది. అంతటితో ఆగలేదు, నేరుగా ఆనంద్ మహీంద్రాకు చేరింది. ఇప్పుడు ఈ అబ్బాయికి Anand Mahindra ఏం సమాధానం చెప్పారో మీరే చూడండి. ఈ సమాధానంతో నెటిజన్ల మనసు గెలుచుకున్నారు. ఈ చర్యతో నెటిజన్లు ఆయనపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. కార్ షోరూంలో అన్ని సౌకర్యాలు పెద్దలకు మాత్రమే అందుబాటులో ఉంటాయి. వాళ్ళకు కావాల్సిన టీ, కాఫీ, జ్యూస్ ఇస్తారు. కానీ పిల్లల గురించి ఎవరూ ఆలోచించరు. వాళ్ళకేం లేదు, ఎలాంటి ఏర్పాట్లు చేయాలని పట్టించుకోరు అంటూ ఓ చిన్నారి ఫిర్యాదు చేశాడు. ఈ ఫిర్యాదును Anand Mahindra సీరియస్గా తీసుకున్నారు. ఈ అబ్బాయి చెప్పింది నిజమేనంటూ స్పందించారు. కారు కొనేటప్పుడు పిల్లల అభిప్రాయాల్ని కూడా పరిగణలోకి తీసుకుంటారు. అందుకే షోరూంలో పిల్లలకు కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ అబ్బాయి మాటలు విని మా బృందం పనిచేయడం ప్రారంభించింది. Anand Mahindra షేర్ చేసిన ఈ వీడియోను 3 లక్షల మందికి పైగా నెటిజన్లు చూశారు. చాలా మంది ఈ నిర్ణయాన్ని స్వాగతించారు. గతంలోనూ Anand Mahindra ఒక 6 ఏళ్ల కుర్రాడి వీడియోపై స్పందించారు. 70 రూపాయలకే ఎస్యూవీ వాహనం ఇస్తారా అంటూ అడిగిన బాలుణ్ణి ఆ తర్వాత మహీంద్రా ఫ్యాక్టరీకి ఇన్వైట్ చేశారు Anand Mahindra. అక్కడ ఫ్యాక్టరీలో బాలుడు కార్ల తయారీ విభాగాలను చూసి ఆనందపడిన క్షణాల్ని వీడియోగా తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆ బాలుడికి బుల్లి ఎస్యూవీ బొమ్మ కారును గిఫ్ట్గా ఇచ్చారు. ఈ వీడియో కూడా ప్రజల ప్రశంసలు అందుకుంది.